హాయ్ ఫ్రెండ్స్, మనం రోజు తాగే వాటర్ బాటిళ్ళు ఎలా తయారవుతాయో మీకు ఎవరికైనా తెలుసా? అయితే ఒక లుక్ వేద్దాం రండి. ఫస్ట్ ప్రాసెస్ అనేది ఈ చిన్న ట్యూబులతోనే ప్రాసెస్ అవుతుందన్నమాట. ఈ ట్యూబుల ద్వారా ఇలాంటి బాటిల్ అనేది తయారవుతుంది. మీరు ఎక్కడ పడితే అక్కడ చూసి ఉంటారు, వాటర్ బాటిల్లో ఫైవ్ రూపీస్కి ఇక్కడ దొరుకుతాయి కదా, అవే అనమాట ఇవి. ఇది వాటర్ బాటిల్ తయారు చేసే మిషన్. ఇగోండి ఇక్కడ ప్రాసెస్ అంతా అవుతుంది. ఇగోండి వాటర్ బాటిల్స్ రెండు ట్యూబులు పెడితే ఈ సైడ్లో ప్రెస్సింగ్ ద్వారా మనకి వాటర్ బాటిల్స్ అనేవి తయారవుతాయి. దీనికి ఒక పెద్ద ప్లాంట్ అనేది అవసరం ఉంటుంది. ఈ ట్యూబ్స్ అనేవి వేడి కొలిమిలోకి వెళ్తాయి అనమాట. అంటే హీటింగ్ హీట్ జనరేట్ అవుతుంది దాంట్లోన. అగోండి ఒక పక్క ట్యూబ్స్ అనేవి పెడుతుండ్రు, ఒక పక్క ఈ ప్రెషర్ చేసిన తర్వాత బాటిల్ అనేది తయారవుతుంది. ఈ విధంగా తయారైన బాటిల్లో మనకి మార్కెట్లో సేల్ చేయడం అనేది జరుగుతుంది. వాటర్ బాటిల్స్ కానీ లేదంటే మనకి కోకోనట్ వాటర్ గట్రా వేస్తుంటారు కదా, అక్కడ కూడాను ఈ విధంగా సేల్ చేయడం అనేది జరుగుతుంది. ఇక్కడ హోల్సేల్ అనేది ఇవ్వబడుతుంది. చూడండి, చిన్న చిన్న ట్యూబ్లు అనేవి ఈ వేడిగా లోపల ఎలక్ట్రిక్ జనరేటర్ ఉంది కదా, దాంట్లో వెళ్ళి వెళ్ళేటప్పుడు ఆ పక్కన వెళ్ళి వేడైన తర్వాత దాంట్లోకి వచ్చి ఆ ఎయిర్ అనేది రిలీజ్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా అనేది బాటిల్ అనేది తయారవుతుందన్నమాట. ఇలా రెడీ అయిన బాటిల్స్ ఎవరికి కావాలంటే వాళ్ళకి డిస్ట్రిబ్యూట్ చేస్తారు వీళ్ళు. మనం ఎవరు కంపెనీని బట్టి వాళ్ళు లేబుల్స్ వేసుకొని వాటర్ వేసుకునే వాళ్ళు వాటర్ వేసుకుంటారు, లేదంటే డైరెక్ట్ ఇక్కడ కొబ్బరి బండలు గట్రా అమ్ముతారు కదా, వాళ్ళు కూడా కొనుక్కుంటారు. మీకు కూడా కావాలంటే దీని అడ్రస్ అనేది నేను చెప్తాను. ఇది వచ్చి శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ నిమ్మాడ అని తెలుసు. నిమ్మాడ జంక్షన్లో ఈ ప్లాంట్ అనేది కొత్తగా ఓపెన్ చేశారు. ఒకసారి చూపిస్తాను, నేను ఎప్పుడు చూడలేదు, మీరు కూడా చూడకపోతే వీడియో చూసి ఒక లైక్ చేయండి. చాలామంది అడుగుతున్నారు మీది ఏ ఊరని, మాది కూడా సేమ్ అండి, శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ నిమ్మాడ దగ్గర పెద్దభవన్ అనే గ్రామంలో ఉంటానన్నమాట నేను. సో ఇది ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్టుంటే వీడియోకి ఒక లైక్ కొట్టండి. అలాగే మీరు ఏమైనా కామెంట్ చెప్పాలనుకుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.